వేములవాడ మున్సిపాలిటీ ఆఫీస్ది మనకు రెగ్యులర్ డిమాండ్ ఎవ్రీ మంత్ 15 లక్షల డిమాండ్ వస్తుంది. మనకు గత సంవత్సర కాలంగా వాళ్ళు పేమెంట్ చేయడం లేదు. టోటల్గా మనకు ఇప్పుడు మున్సిపాలిటీ ఏరియర్స్ వచ్చి 2 కోట్ల 37 లక్షలు ఉన్నాయి ఈ నెలతో కలుపుకొని. రెగ్యులర్గా మనం ఆ డిమాండ్ రావడం లేదు కాబట్టి మనం దాన్ని డిస్కనెక్ట్ చేయడం జరిగింది. అలాగే మిగతా అన్ని పాత బకాయిల వసూళ్ళ కోసం స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు రెగ్యులర్ పేమెంట్స్ చేసుకోమని. మనకు రెగ్యులర్గా పేమెంట్స్ చేయని వాటి మొండి బకాయిలు ఉన్నాయి, డిస్కనెక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రైవేట్ సర్వీసులు కూడా ఎక్కడైతే మనకు ఏరియాస్ ఉన్నాయో అవన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ కింద డిస్కనెక్ట్ చేయడం జరుగుతుంది పేమెంట్ రాని. ఈ వేములవాడ సబ్ డివిజన్ పరిధిలో మనకు కోనరావుపేట, బోయిన్పల్లి, చందుర్తి, రుద్రంగి, మన వేములవాడ రూరల్ మండలం అండ్ వేములవాడ మున్సిపాలిటీ పరిధిలో ఈ స్పెషల్ డ్రైవ్ కలెక్షన్స్ చేయడం జరుగుతుంది.
వేములవాడ మున్సిపాలిటీకి కట్ చేశారని అంటారు కదా, దానివల్ల మీరు ఏ ఏ ప్రాసెస్లో కట్ తీసుకో అమౌంట్ తీసుకోగలుగుతారు? అంటే ఇక అమౌంట్ కలెక్షన్ గురించి టోటల్ ఒకటేసారి చేస్తేనే పెడతారా ఏమన్నా?
అంటే వాళ్ళు దానిలో 2 కోట్లు బకాయి ఉంది కాబట్టి సరే వాళ్ళు మొత్తం చేయకున్నా కూడా వాళ్ళు కొద్ది కొద్దిగా పేమెంట్, అంటే మనకు సంవత్సర కాలంగా అసలు పేమెంట్ రావడం లేదు. అందుకోసమని మనం ముఖ్యంగా డిస్కనెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కనీసం వాళ్ళ నెలవారీ డిమాండ్తో పాటు కొద్దిగా ఎరియర్స్ వాళ్ళు పేమెంట్ చేస్తే మనం సప్లై పునరుద్ధరించడం జరుగుతుంది. మున్సిపాలిటీ మనం 2 రోజులు అవుతుంది వాళ్ళది డిస్కనెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళది టోటల్ బకాయి వచ్చేసి ఎరియర్స్ వచ్చేసి 2 కోట్ల 22 లక్షలు ఉన్నాయి టోటల్ మున్సిపాలిటీకి. ఓన్లీ మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళ వాటర్ వర్క్స్ కానీ, అంటే మన public water works and street lights and municipal ఆఫీసులు, వాటికి సంబంధించిన బకాయిలు మనకు పోయిన నెల వరకు 2 కోట్ల 21 బకాయి ఉంది. ఈ నెలతో కలుపుకొని మనకు టోటల్గా 2 కోట్ల 37లక్షల బకాయిలు పేరుకుపోయాయి.
మీరు ఆఫీస్ మాత్రమే.
పబ్లిక్కి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో పబ్లిక్ వాటర్ వర్క్స్ కానీ మున్సిపాలిటీ స్ట్రీట్ లైట్స్ కానీ కట్ చేయడం జరగలేదు. ముఖ్యంగా మనం వాళ్ళకు కొద్దిగా మనం నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. ప్రతి నెల మనం నోటీసులు కూడా పంపిస్తున్నాము, వాళ్ళ బకాయిల వివరాలన్నీ కూడా పంపిస్తున్నాము. అయినా కూడా స్పందన లేదు కాబట్టి మనం ముందస్తు చర్యలో భాగంగా వాళ్ళ మున్సిపల్ ఆఫీసు సంబంధించిన కరెంట్ కట్ చేయడం జరిగింది. వాళ్ళు పేమెంట్ చేయకపోతే భవిష్యత్తులో మరి స్ట్రీట్ లైట్స్ కూడా డిస్కనెక్ట్ చేయాల్సి వస్తుంది.
కార్యాలయం సెస్ వాళ్ళకి బకాయిలు 1,60,00,000 దాకా ఉన్నాయి. దాన్ని మనం 2 డేస్లో పే చేస్తున్నాం. పే చేసి మనం ఏదైతే పవర్ తీసేసినా దాన్ని రీస్టోర్ చేస్తాం.
సరే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
ఫిబ్రవరి 2023 నుంచి, అంటే 11 మంత్స్ నుంచి.
11.
చెల్లింపు గల జాప్యం సార్?
మనకి మన అంటే ఓన్ ఇన్కమ్ ఫండ్స్ అనేది మన సఫిషియెంట్ లేకపోవడం వల్ల, మన ఓన్ దానికి సరిపోవడం వల్ల మనం పేమెంట్ చేయలేకపోయినాం. అందుకే ఇప్పుడు మనకి ఫిబ్రవరి మార్చ్లో మన పవర్ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ కలెక్షన్తో మనకి ఒక 10 డేస్ 15 డేస్లో మనం పేమెంట్ మొత్తం చేసేస్తాం.
అప్పటిదాకా ఇట్లనే ఉంటా మనం ఏమైనా మాట్లాడు.
లేదండి, ఆల్రెడీ పేమెంట్ చేయడానికి ఒప్పుకున్నారు. నాకు తెలిసి ఇంకో 2 అవర్స్లో రీస్టోర్ చేస్తారు. Thank you.